కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అండి. గొర్రెల మేకల సంత అయితే బిజీగా జరుగుతుంది. చూడండి, బక్రీద్ పండగ సందర్భంగా బక్రీద్ పండగకు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చారు. అమ్మడానికి, కొనడానికి కొనడానికి అమ్మడానికి చాలామంది వచ్చారు. ఈ మార్కెట్ చూడండి ఏ రకంగా జరుగుతుందో. గొర్రెల మేకల సంత బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి చాలామంది వస్తారు. బక్రీద్ పండగ ఉంది కాబట్టి బక్రీద్ పండగ గాను కొనడానికి పట్టణానికి చెందిన వారు చాలామంది వచ్చారు. అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. గొర్రెల మేకల మార్కెట్ ప్రతి మంగళవారం కదిరిలో జరుగుతుందండి. ఈసారి బక్రీద్ పండగ ఉంది కాబట్టి బక్రీద్కు స్పెషల్గా కర్ణాటక, తమిళనాడు నుంచి కానీ స్పెషల్ పొట్టేళ్ళు తెచ్చారు, అమ్ముతున్నారు. ఎంత చెప్తాబా జత? ఎంత చెప్తా? పదహైదు వేలు అండి జత. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. ఎంతనా? పద్దెనిమిది వేల జత. పద్దెనిమిది వేలకు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడండి. జత పద్దెనిమిది వేలు. బాగున్నా, మీరు బాగున్నారు కదా? నీకేం అమెరికాకైనా వస్తుంది
యూట్యూబ్ ఛానలా?
అన్న.
ఇంకేంది?
యూట్యూబ్ ఛానలే.
అంత రేట్లు చెప్పి దడుచుకుంటారు కదా యూట్యూబ్లో వాళ్ళు, ఎంత రేట్లు అని.
ఎంత సౌకర్యం? జత ఎంతప్పా?
పదహారున్నర.
పదహారున్నర జత. జత పదహారున్నర అండి. జత పదహారున్నరకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర, జత పదహారున్నర అండి. ఎంతనా? ఎంత?
అన్నా పదకొండు వేలతోనా?
పదకొండు, పదకొండు వేల ఒకటి, పదకొండు వేలనా? ఎంత జత? ఎంత? ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు, జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు, జత ముప్పై వేలు అండి. ఎంతతో ఎంత చెప్పినాడా? ఎంత చెప్పినాడా? ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు. ఎంతనా? ఎంతబ్బా?
ఇరవై తొమ్మిది చెప్తాను.
ఇరవై తొమ్మిది వేలు జత, ఇరవై తొమ్మిది వేలు అండి. ఇరవై తొమ్మిది వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై తొమ్మిది వేలు అండి. ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు అండి. ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు అండి. ఇరవై తొమ్మిది వేలు. నేను నాకు చెప్పబ్బా, వాళ్ళు వేరు, వాళ్ళు వేరు, నేను వేరు. ఎంతనా? ఎంత చెప్పినా షుగరే?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేల జత అయితే ఇరవై రెండు వేలకు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. ఎంత?
పదిన్నర.
పదిన్నర, పదివేల ఐదు వందలండి.
పదివేల ఐదు వందలు.
పదివేల ఐదు వందలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదివేల ఐదు వందలు, పదివేల ఐదు వందలు, పదివేల ఐదు వందలు అండి. ఇంకో ఎంతనా జత?
పదిహేడున్నర. పదిహేడున్నర.
పది, పదిహేడున్నర, పదిహేడు వేల ఐదు వందలు అండి.
పదిహేడున్నర.
పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు అండి జోడి. నో ఎంతనా జత? నో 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 ఎంత చెప్పినాబ్బా? ఇరవై మూడు వేల జత, ఇరవై మూడు వేలు అండి. జత ఇరవై మూడు వేలకైతే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నా ఇవి ఎంతనా?
పదకొండు వేలు, పదకొండు వేలు అండి. పదకొండు వేలు, పదకొండు వేలు వేలండి. జత పదిహేడు వేలతో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలు. ఓ జత ఎంత చెప్పినా షుగరే? రైతు రేట్ చెప్పడానికైతే సిద్ధంగా లేడండి, బిజీలో ఉన్నాడు ఆయన. ఆయన వ్యాపారంలో ఆయన. జత జత ఎంత? జత ముప్పై రెండు వేల ముప్పై రెండు వేలు అండి జత. ఏకలాదా ఏ జత ముప్పై రెండు వేలు అండి. జత ముప్పై రెండు వేలు. జత ముప్పై రెండు వేలు అండి. జత ఎంతబ్బా? ఎనభై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలు అండి జత. ఇరవై ఇరవై మూడు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంత? ఎంతబ్బా చెప్పబ్బా? ఇరవై ఒక్క వెయ్యి అండి జత. జత ఇరవై ఒక్క వెయ్యితో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఒక్క వెయ్యి. జత ఇరవై ఒక్క వెయ్యి.
ఇరవై వేలకి ఇస్తాం.
జత ఇరవై ఒక్క వెయ్యి ఎనభై వేలకి ఇస్తాం. నో ఎంతనా జత? నో జత ఎంత? ఎంత జత? జత ఎంత? జత చెప్పబ్బా. జత ఎంతయ్యా?
తీయ పన్నెండు వేలతో పదైనా ఇరవై మూడు జత జోడు వచ్చి పదమూడు వేలు.
పదమూడు వేల. జత పదమూడు వేలు అండి. పదమూడు వేలు జత. జత పదమూడు వేల. జత పదమూడు వేలతో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. మన ముట్టుపల్లి గొర్రెల మేకల రైతు సీనియర్ ఉన్నాడు, ఈడ నిలబడినాడు. మూడు వేల ఆరు వందల పదమూడు వేల ఆరు వందలు అండి జత. పదమూడు వేల ఆరు వందల జత. జత పదమూడు వేల ఆరు వందలు. జత పదమూడు వేల ఆరు వందలు అండి. జత పదమూడు వేల ఆరు వందలు. జత ఎంత? ఎంత చెప్పినా జత? ఓ జత ఎంత చెప్పినా?
యావి ఏంటి నేను అడగలేదన్నా, నేను అడగలేదు.
ఇవా అడగలేదా?
ఇయ్యా మూడున్నర ఆరున్నర కొన్ని,
మూడున్నర ఆరున్నర ఏంది అర్థం కాలేదు నాకు.
మూడున్నర కొన్ని, ఆరున్నర కొన్నియా.
అచ్చనా. ఇరవై ముప్పై ఐదు, మూడు మూడు ముప్పై ఐదు అండి. మూడు ముప్పై ఐదు, మూడు ముప్పై ఐదు వేలు బేరం జరుగుతుందండి. ఈ పద్నాలుగు వేలు,
వాళ్ళు ఎందుకు కొట్లాడుతున్నారు? వాళ్ళు వాళ్ళు
పదమూడు వేలతో జత పదమూడు వేలు, జత పదమూడు వేలతో అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. అమ్మేశాడండి. పదమూడు వేలు జత, పదమూడు వేలు జత, పదమూడు వేలు జత, పదమూడు వేలు అండి. ఎంతనా?
జత జత ముప్పై ఆరు వేలు.
జత ముప్పై వేలు అండి. జత ముప్పై ఆరు వేలు అండి. జత ముప్పై ఆరు వేలు, జత ముప్పై ఆరు వేలు అండి. జత ముప్పై ఆరు వేలు. అరవై ఐదు రెండు రెండు అరవై ఐదు వేలు అండి. అరవై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. అరవై ఐదు వేలు అండి. అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. అరవై ఐదు వేలు అండి. అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలు. ఓ ఎంతనా? రెండు ఇరవై వేలు అండి. రెండు ఇరవై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. రెండు ఇరవై వేలు అండి. రెండు ఇరవై వేలు. పన్నెండు వేలు అండి. ఒకటి పన్నెండు వేలు. బేరం జరిగితే ఇంకా తగ్గించవచ్చు. ఒకటి పన్నెండు వేలు అండి. ముప్పై ఐదు వేలు అండి. ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు అండి. ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు.
అన్నీ అదే రేటే.
ఎంత? ఇరవై ఆరు వేల. మొత్తం బక్రీద్ పండగ గాను స్పెషల్ అండి. బక్రీద్ స్పెషల్ గాను ఇరవై ఆరు వేల రూపాయలు అమ్మడానికి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది అమ్మడానికి వచ్చారండి. ఇక్కడ చూడండి, అమ్మడానికి వచ్చిండే రైతులు ఏ రకంగా తెచ్చారు. తెచ్చి ఇక్కడ ఇరవై ఆరు వేలు. ఇది కర్ణాటకవా? కర్ణాటకవా? ముల్గల్జూరు, చిత్తూరు జిల్లా ముల్గల్జూరు నుంచి వచ్చాయండి. చిత్తూరు జిల్లా ముల్గల్జూరు నుంచి వచ్చి అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. బక్రీద్ స్పెషల్ అండి. బక్రీద్ స్పెషల్, బక్రీద్ స్పెషల్.
జై అదే కితాజీ కితాజీ ఇరవై వేలు అండి. ఇరవై వేలకు అమ్మడానికి అయితే రెడీగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు రైతు. ఇరవై వేలకు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు.
అలా ఏడు వేల మూడు వందలతో చెప్తా అంటే ఆరు వేల మూడు వందలతో అడుగుతాను అన్న.
ఆరు వేల
మూడు వందలు కావాలంట.
ఆరు వేల మూడు వందలకు అడుగుతున్నారండి. ఆరు వేల మున్నూరు రూపాయలకు అడుగుతున్నారు.
ఆరు పిల్లలు ఉన్నాయి, ఒకటి అమ్మాయి అయిపోయి.
ఆరు వేలు అనుకుందాం, ఆరు వేలు అండి. మూడు వేల ముప్పై మూడు వేలు అండి. క్యాజీ ఎంతనా? కితా మూల్య కితా ముప్పై వేల మొత్తమా? ఇది ఒకటి ముప్పై వేల, ఒకటి ముప్పై వేలతో కొన్నా, ఒకటి ముప్పై వేలతో కొన్నారండి. ఒకటి ముప్పై వేల, ముప్పై రెండు వేల, ముప్పై రెండు వేలతో ఆరున్నర. ఏందా ఇరవై ఆరున్నర, ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు అండి, ఇరవై ఆరు వేలు. నో ఎంత నా జత? జత ఎంత? ఇరవై ఐదు. సరే, ఇరవై ఐదు వేలు అండి జత. ఇరవై ఐదు వేలకు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేల, జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేల, జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేల. ఎంతబ్బా? డెబ్బై వేల. డెబ్బై వేలకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. డెబ్బై వేలు అండి. డెబ్బై వేల,
మ్యా
డెబ్బై వేల.
డెబ్బై వేలు చెప్తున్నారు
బాగున్నా. ఎంతబ్బా షుగరే?
అరవై ఎనిమిది చెప్పినా.
జత.
జత అరవై ఎనిమిది వేల.
బాగా ఇట్లా నిలబెట్టయ్యా.
బక్రీద్ స్పెషలా? సింహాలు తెచ్చినావు కదా,
పెసలు
స్పెషల్ సింహాలు సింహాలు తెచ్చేసిన.
ఇంకా షెడ్ కాడ ఉన్నాయి. రా నువ్వు, రా, ఎప్పుడు వస్తావా?
కైడానికి తాన షెడ్ అన్నది,
వస్తానులే రేపు.
కైడానికి తాను అన్న షెడ్.
ఆహా, తెలుసు బా, చూసా. నో ఎంతనా? నో ఎంత షుగరే?
బక్రీద్ స్పెషల్ అండి. గొర్రెల మేకల రైతులకు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. గో ఎంత చెప్పనా? కితా మళ్ళీ?